డాక్టర్ శరత్చంద్రాని చెక్ చేసిన తర్వాత శరత్చంద్రకు ఆ రోజు గెస్ట్ హౌస్లో జరిగిన ఇన్సిడెంట్ ఏమాత్రం గుర్తులేదని, మీరు ఎక్కువగా ఆయన మీద ఒత్తిడి పెంచి ఆ విషయాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నిస్తే అప్పుడు ఆయన కోమాలోకి వెళ్ళే అవకాశం ఉందని చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా శరత్చంద్రాని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి నిర్ణయించుకుంటారు. నాన్న, మొత్తానికి మీరు కోమాల నుండి బయటపడ్డారు, మాకు అదే చాలు, మీరు పూర్తిగా కోలుకోవాలి, తిరిగి ఎప్పటిలాగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి భూమి శరత్చంద్రతో అంటూ ఉంటుంది. తర్వాత అపూర్వ, బావా నిన్ను కంటికి రెప్పలాగా నేను చూసుకుంటాను, నువ్వు మళ్ళీ ఎప్పటిలాగా మామూలు మనిషి అయ్యేలాగా నేను దగ్గరుండి నీకు సేవలు చేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి, కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. తర్వాత శరత్చంద్ర, నా వల్ల మీరందరూ కూడా భోజనం మానేసి అప్పటి నుండి ఇక్కడే ఉన్నారు, వెళ్ళండి, వెళ్ళి భోంచేయండి అని చెప్పి అంటూ ఉంటే, నాన్న మీరు కూడా తినలేదు కదా నాన్న, ఉండండి మీకోసం భోజనం తీసుకుని వస్తాను అని చెప్పి భూమి అలా ప్రేమగా శరత్చంద్రకి తినిపిస్తూ ఉంటే శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. అమ్మ భూమి, చిన్నప్పటి నుండి నువ్వు బతికున్నావనే విషయం తెలియక అసలు నీ కోసం ఏ రోజు కూడా నేను ఆలోచించలేదు, నీ కోసం వెతికే ప్రయత్నం చేయలేదు, నన్ను క్షమించమ్మా. తండ్రిగా నీకు ఏ రోజు కూడా గోరుముద్దలు కూడా తినిపించే అదృష్టం నాకు కలగలేదని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, జరిగిన దాంట్లో మీ తప్పేమీ లేదు కదా నాన్న, ఒకవేళ నేనే కనుక బతికున్నానన్న విషయం మీకు తెలుసుంటే నన్ను మీరు కాలు కూడా కింద పెట్టకుండా చూసుకునేవారు, అంత ప్రేమగా నన్ను పెంచేవారు అని చెప్పి భూమి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అయినా ఇప్పటికైనా నేనే మీ కూతుర్నని తెలిసింది కదా నాన్న, ఈ ఆనందం చాలు నాకు, ఇక జీవితాంతం మీ చెయ్యి వదిలిపెట్టకుండా మీ దగ్గరే ఉండిపోతాను అని చెప్పి భూమి ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక అలా భూమి శరత్చంద్రకు భోజనం తినిపించిన తర్వాత శరత్చంద్రకు ట్యాబ్లెట్స్ ఇచ్చి తిరిగి తన గదిలోకి వెళ్తూ ఉంటుంది. గగన్ గారికి నాన్నకు స్పృహ వచ్చిందనే విషయం చెప్పాలని గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్ గారు అని చెప్పి భూమి ఆనందంగా మాట్లాడుతూ ఉంటే, ఏంటి తైతక్క గారు ఈరోజు చాలా ఆనందంగా ఉన్నట్టున్నారు, ఎందువల్ల అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఎందుకో మీరే చెప్పుకోండి అని అంటూ ఉంటే అప్పుడు గగన్, నువ్వు ఇచ్చిన గిఫ్ట్ నేను వేసుకున్నాను కదా అందుకేనా అని చెప్పి అంటూ ఉంటాడు. ఒక విధంగా అది కూడా రీజన్ అనుకోండి, ఇంకొక రీజన్ కూడా ఉంది. సరే మీరు చెప్పలేరని నాకు అర్థమైపోయింది, నేనే చెప్తాను. నాన్న స్పృహలోకి వచ్చారు అని చెప్పి భూమి అనగానే గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు.
ఏంటి గగన్ గారు ఏమీ మాట్లాడడం లేదేంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీ నాన్న స్పృహలోకి వస్తే అది నీకు గుడ్ న్యూస్ అవుతుంది, కానీ నాకు కాదు అని గగన్ అంటాడు. అదేంటి గగన్ గారు అలా అంటారు అని చెప్పి భూమి అంటూ ఉంటే, మీ నాన్న స్పృహలోకి వస్తే ఖచ్చితంగా మన ఇద్దరి పెళ్ళికి మళ్ళీ అడ్డుపడుతూనే ఉంటాడు, ప్రతి క్షణం నిన్ను నా నుండి దూరం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఓ అదా మీ భయం, ఈసారి అటువంటిదేమీ జరగదులేండి, ఎందుకంటే ఒక మంచి సందర్భం చూసి మిమ్మల్ని ప్రేమిస్తున్నానని, పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటానని నాన్నకి చెప్పేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఒకవేళ నువ్వు అలా చెప్పినంత మాత్రాన ఆయన ఒప్పుకుంటారని అనుకుంటున్నావా భూమి? ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఒప్పుకోడు. అందుకే కోమల నుండి ఆయన బయటకు రాకముందే మనమిద్దరం పెళ్లి చేసుకుందామని చెప్పాను, కానీ ఈలోగానే అతను స్పృహలోకి వచ్చేశాడు అని చెప్పి గగన్ ఎంతగానో డిసప్పాయింట్ అవుతూ ఉంటాడు. తర్వాత భూమి, మీరు కంగారు పడకండి గగన్ గారు, నాన్న నొప్పించే బాధ్యత నాదని చెప్పాను కదా, అంతా నేను చూసుకుంటాను, ఆయన ఆశీస్సులతో మన పెళ్లి జరుగుతుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇంతకీ మీరు భోజనం చేశారా అని చెప్పి భూమి అంటూ ఉంటే ఇంకా లేదు అని గగన్ అంటూ ఉంటాడు. సరే త్వరగా భోజనం చేసి పడుకోండి, ఎందుకంటే పెళ్లి టైంకి మీ మొహంలో గ్లామర్ తగ్గకూడదు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే నువ్వు కూడా తినేసి పడుకో, నీకు కూడా గ్లామర్ తగ్గకూడదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా ఇద్దరు కాసేపు సరదాగా ఫోన్ మాట్లాడుకొని పెట్టేస్తారు. ఇంతలో శారద గగన్ దగ్గరికి వస్తుంది. ఏంటి నాన్న దేని గురించి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావని చెప్పి శారద అడుగుతూ ఉంటే, అమ్మ ఆ శరత్చంద్ర స్పృహలోకి వచ్చేసాడట అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, అవునా, ఎంత గుడ్ న్యూస్ చెప్పావురా, మరి అతన్ని పొడవడానికి ప్రయత్నించింది ఎవరో చెప్పాడా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో గగన్, లేదమ్మా, డాక్టర్స్ ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ గురించి శరత్చంద్రని ఒత్తిడి చేయొద్దని చెప్పారట. అసలు ఆ రోజు ఏం జరిగిందో ఆయనకు ఏమీ కూడా గుర్తులేదట. అందుకే ఇంట్లో వాళ్ళందరూ ఎక్కడ ఆయన మళ్ళీ కోమలోకి వెళ్ళిపోతాడోనని గుర్తు చేయడం లేదట అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునా, పోనీలేరా, మొత్తానికి ఆయన స్పృహలోకి వచ్చారు, అది చాలు. ఆయన చేతుల మీదుగా భూమికి నీకు పెళ్లి జరుగుతుంది అని చెప్పి శారద అంటూ ఉంటే, లేదమ్మా, ఆయన స్పృహలోకి రావడం వల్ల ఖచ్చితంగా మా పెళ్ళికి అడ్డుపడతారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, ఎందుకురా నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? అంతకుముందు భూమి ఆయన కన్న కూతురని తెలియదు కాబట్టి మీ ఇద్దరిని విడదీయాలని అనుకున్నారు. కానీ ఇప్పుడు భూమి ఆయన కన్న కూతురని తెలిసిపోతుంది కదా. కన్న కూతురుగా భూమి అడిగే మొట్టమొదటి కోరిక నీతో పెళ్లి జరిపించమని. మరి అటువంటి భూమి కోరికను ఆయన ఎలా కాదంటాడు, తప్పకుండా మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాడు అని చెప్పి శారద నువ్వు మనసులో ఏం భయాలు పెట్టుకోవద్దు, ఖచ్చితంగా భూమియే నాకు కోడలుగా వస్తుంది, నీకు భార్యగా వస్తుంది అని చెప్పి శారద గగన్కి ధైర్యం చెబుతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే గోరింటకు సుజాత అపూర్వతో, అమ్మ అపూర్వ, నిజంగా నీ అదృష్టం చాలా బాగుంది, అందుకే తప్పించుకోగలిగావు, నీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, ఏముంది, బావకు ఆ గగన్ గాడి మీద మరింత కోపాన్ని నూరిపోయాలి, అప్పుడు బావే గగన్ భూమిల పెళ్లిని చెడగొడతాడు అని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అపూర్వ ఫ్రెండ్ లాగా ఒక ఆవిడ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అపూర్వ ఎలా ఉన్నావే, మీ ఆయనకు స్పృహ వచ్చిందని తెలిసి చూడ్డానికి వచ్చాను, ఎక్కడ అన్నయ్య గారు అని చెప్పి అపూర్వ ఫ్రెండ్ పలకరిస్తూ ఉంటుంది. దాంతో అదిగో అక్కడున్నారు అని చెప్పి అపూర్వ అనగానే, నమస్కారం అన్నయ్య గారు, ఎలా ఉంది ఇప్పుడు మీకు? పాపం అపూర్వ మీకు బాగోలేదని తెలిసిన దగ్గర నుండి ఎన్నో పూజలు చేసింది, ఆ పూజల ఫలితంగానే మీరు ఇప్పుడు ఇలా క్షేమంగా ఉన్నారు అని చెప్పి, నిజంగా ఇటువంటి భార్య దొరకడం మీ అదృష్టం అని చెప్పి అపూర్వ ఫ్రెండ్ కావాలని అపూర్వ గురించి మంచిగా శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు శరత్చంద్ర, మీరు చెప్పింది నిజమే, ఈరోజు నేను ఇలా క్షేమంగా ఉన్నానంటే దానికి కారణం నా భార్య అపూర్వ, ఇంకా నా కూతురు భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఓ భూమి అంటే ఈ అమ్మాయేనా, ఆ మధ్య టీవీలో న్యూస్ వచ్చింది ఈ అమ్మాయి గురించే కదా అని చెప్పి అంటూ ఉంటే, న్యూసా, దేని గురించి వచ్చిందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఊరి చివర అక్కడెక్కడ ఉన్న కోల్డ్ స్టోరేజ్లో రాత్రంతా భూమి గగన్తో గడిపిందని టీవీలో న్యూస్ వచ్చిందని చెప్పి అపూర్వ ఫ్రెండ్ అంటూ ఉంటే, మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు, కొంచెం క్లియర్గా చెప్తారా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో మీకు ఆ న్యూస్ గురించి ఇంకా తెలియదు అనుకుంటా, ఇదిగోండి చూడండి అంటూ వీడియో మొత్తాన్ని కూడా అపూర్వ ఫ్రెండ్ చూపిస్తూ ఉంటుంది. మీడియా వాళ్ళు ఈ న్యూస్ని పదే పదే టీవీలో వేయడం వల్ల అందరూ వీళ్ళ గురించి చెడుగా మాట్లాడుకున్నారు. తర్వాత గగన్ మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నామని మీడియా ముందు ప్రకటించాడు అని చెప్పి ఆవిడ మొత్తం కూడా శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక సరే అపూర్వ, నేను ఇక వస్తానని చెప్పి ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత అపూర్వ శరత్చంద్రతో, బాబా నువ్వు కోమాలో ఉన్నప్పుడు చాలా విషయాలు జరిగాయి, ఆ గగన్ గడు కావాలని మన ఆస్తి మీద కన్నేసి భూమిని పెళ్లి చేసుకుంటే మన ఆస్తి మీద మన మీద ఆధిపత్యం చెలాయించొచ్చని ఇదంతా చేస్తున్నాడని నా అనుమానం. ఇదంతా గగన్ గడి స్కెచ్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అవును అపూర్వ, అలా అనిపించడం కాదు, అదే నిజం. ఆ గగన్ గాడు కావాలని నా కూతుర్ని ట్రాప్ చేసి నా ఆస్తిని సొంతం చేసుకోవాలని చూస్తున్నాడు అని చెప్పి వాడిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను అంటూ గన్ తీసుకుని గగన్ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటే, నానా ప్లీజ్ నానా, దయచేసి నేను చెప్పేది వినండి, అనవసరంగా ఆవేశపడకండి అని చెప్పి భూమి ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర భూమిని కూడా నెట్టుకుంటూ గగన్ ఇంటికి వస్తూ ఉంటాడు. అలా గగన్ ఇంటికి వచ్చిన తర్వాత, రే గగన్ బయటకు రారా, ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని ట్రాప్ చేసి రాత్రంతా కోల్డ్ స్టోరేజ్లో ఉండేలాగా చేసి నలుగురిలో నా కూతురికి చెడ్డ పేరు తీసుకువస్తావని చెప్పి శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. దాంతో గగన్ మెట్లు దిగుతూ కిందకి వస్తూ, శరత్చంద్ర నువ్వు కోమాలో నుండి బయటకు రావడంతోనే నా మీద యుద్ధానికి వచ్చేసావన్నమాట అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక వెనకాలే భూమి కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. గగన్ గారు మీకు దండం పెడతాను, దయచేసి లోపలికి వెళ్ళండి అని చెప్పి, నానా ప్లీజ్ నానా వెళ్ళిపోదాం రండి అని చెప్పి శరత్చంద్రాని బతిమలాడుతూ ఉంటుంది. దాంతో గగన్, నా ఇంటికి వచ్చింది అతను, అతనికి భయపడి నేనెందుకు లోపలికి వెళ్ళాలి భూమి అని చెప్పి అంటూ ఉంటాడు. అడ్డు తప్పుకోమ్మా, ఈరోజు వీడు అంతు చూసిన తర్వాతే నేను ఇక్కడ నుండి వెళ్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి గగన్కి అడ్డుగా నిలబడుతూ, నాన్న మీరు ఆయన ప్రాణం తీయాలనుకుంటే ముందు ఆయన కంటే నా ప్రాణం ముందు తీయండి నాన్న, నన్ను చంపేయండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు నా కన్న కూతురివి, నిన్ను నేనెలా చంపుకోగలను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, నేను మీ ప్రాణం అయితే ఆయన నా ప్రాణం నాన్న, నేను ఆయన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, ఆయనకి ఏదైనా అయితే నేను తట్టుకోలేను నాన్న, ఒక్క క్షణం కూడా ఆయన లేకుండా నేను బతకలేను, అందుకే దయచేసి ఆయన కంటే ముందు నన్ను చంపేయండి అని చెప్పి భూమి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర భూమి ఏడుస్తూ ఉంటే అది చూసి ఎంతగానో ఎమోషనల్ అవుతూ తన చేతిలో ఉన్న గన్ని కింద పడేస్తాడు. అమ్మ భూమి లేమ్మా అంటూ భూమిని పైకి లేపుతాడు. ఇక తర్వాత భూమి, నాన్న ఈరోజు నేను ఇలా మీ కళ్ళ ముందు ఉన్నానంటే దానికి కారణం గగన్ గారు. చిన్నప్పుడు అమ్మ నన్ను కిటికీలో నుండి బయటకు విసిరేసిన తర్వాత అమ్మ చనిపోతే నన్ను పట్టించుకునేవారు ఎవరూ కూడా లేరు. రాత్రంతా అలా ఆకలితో అలమటిస్తూ ఏడ్చి ఏడ్చి కొంచెం ఉంటే నేను చనిపోయి ఉండేదాన్ని. అటువంటి సమయంలో గగన్ గారు నాకు పాలు పట్టించి నన్ను బతికించారు అని చెప్పి భూమి గగన్ ముందే తను భూమిని కాపాడిన విషయం శరత్చంద్రకి చెబుతూ ఉంటుంది. ఇక అలా భూమి తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకొని గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. భూమి నువ్వే నా సిరిమువ్వవా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అవును గగన్ గారు, మీరు కాపాడిన పసి ప్రాణాన్ని నేనే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా భూమి చెప్పింది విన్న తర్వాత గగన్కి క్షమాపణ చెబుతూ ఉంటాడు. నన్ను క్షమించు తల్లి, నువ్వు గగన్ని ఇంతలా ప్రేమిస్తున్నావు కాబట్టి నీకోసం నేను ఒక మెట్టు దిగి కిందకి వస్తాను, నువ్వు ఇష్టపడిన గగన్తోనే నీ పెళ్లి జరిపిస్తానని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో భూమి గగన్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.